ఈరోజు హైదరాబాద్లోని మేడిపల్లిలో ఉన్నటువంటి క్యూ న్యూస్ ఆఫీస్పై మరియు MLC తీన్మార్ మల్లన్నపై దాడి చేయడాన్ని బీసీ సంక్షేమ సంఘం ద్వారా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు జాగృతికి చెందినటువంటి కల్వకుంట్ల కవిత యొక్క అరాచకాలను, ఆమె అధికారంలో ఉన్నప్పుడు బీసీ రిజర్వేషన్ల గురించి కానీ బీసీల గురించి కానీ ఏనాడు మాట్లాడలేదని క్యూ న్యూస్ ఆఫీస్ వేదికగా తీన్మార్ మల్లన్న బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడినప్పుడు ఆమె యొక్క అనుచరులు వచ్చి ఈరోజు క్యూ న్యూస్ ఆఫీస్ పై దాడి చేయడం ఏమంతవరకు సబబని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అమ్మ కవితమ్మ, చాలు నీ యొక్క డ్రామా లాపు. నువ్వు ఒక లిక్కర్ డాన్వి, నువ్వు అదే డాన్ తనాన్ని నువ్వు ఇక్కడ చూపిస్తే బీసీలు ఎవరు ఊరుకోరు. ఈరోజు బీసీ రిజర్వేషన్ల గురించి కొట్లాడటానికి తీన్మార్ మల్లన్న బీసీ సంఘాలుగా మేమందరం ఉన్నాం, మాకు సరిపోతుంది. మీరు ఎలాంటి ఉద్యమాలు చేయాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా తీన్మార్ మల్లన్న ఏమని చెప్పారు? మీ నాన్న ఉన్నప్పుడు 2018 పంచాయతీరాజ్ చట్టం తీసుకొచ్చి 33 ఉన్నటువంటి రిజర్వేషన్లని 27% తీసుకొచ్చిన కనుక మీ టీఆర్ఎస్ ప్రభుత్వానికి. ఈ రోజు ఆ రోజు మాట్లాడినప్పుడు ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? నీ వల్లనే బీసీ రిజర్వేషన్ పెంచుతున్న సంబరాలు చేయడం ఎందుకు? అదే నీ క్యూన్యూస్ ఆఫీసుగా బీసీలకు యొక్క ప్రతినిధిగా ఈరోజు తీన్మార్ మల్లన్న మాట్లాడిండు. ఈయన మాట్లాడిన దానికి అలా ఎలాంటి తప్పు లేదు. కావాలనే మీ యొక్క అనుచరులతోటి దాడి చేయించినావు. నీ యొక్క దీనికి నువ్వు ప్రతిఫలం కంపల్సరీ నువ్వు బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఖబర్దార్ మేము చెప్తా ఉన్నాం, కవితకి ఇంకోసారి ఇలాంటి జరిగితే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా కవితని కఠినంగా శిక్షించాలని సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్రంలో బరాబర్ బీసీలమంతా ఒకటైనాం, రాజకీయంగా చైతన్యవంతమై రాజ్యాధికారం దిశగా పోతా ఉన్నాము. ఈ ఉడక ఊపులకు, ఈ హత్యాయత్నాలకు ఇక్కడ ఎవడు భయపడడు. ఖచ్చితంగా దీన్ని ఎదుర్కొని తీరుతాం, ప్రజాక్షేత్రంలో ఎండగడతాం.
ఆన్నే ఉంటాయంటావా? పక్కకు వెళ్ళిపోవాలి. అవునా?
ఎందుకు అంటే కానీ అమ్మా, ఇప్పుడు గతంలో ఏది టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు నువ్వు ఎంపీగా 5 సంవత్సరాలు ఉంటావు. ఆ తర్వాత 5 సంవత్సరాలు ఇప్పుడు అంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్సీ కూడా కొనసాగుతా ఉంటారు. బీఆర్ఎస్ మాట్లాడతారు. విధంగా ఒకవేళ మీకు ఏమైనా వ్యాఖ్యలు ఒకవేళ మీకు మాట్లాడారు మాట్లాడతారు.